జూన్ ఇరవై తేదీ నుంచి మన భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్ట్ మ్యాచ్ అయితే జరగబోతోంది, అంటే ప్రారంభం కాబోతోంది. ఇది ఒక సుదీర్ఘమైన టెస్ట్ సిరీస్. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకు సంబంధించిన డబ్ల్యూటీసీ ఫైనల్కు సంబంధించిన సైకిల్ ఇదే ప్రారంభం మన భారత్ అని చెప్పొచ్చు. ఇప్పటికే మన భారతదేశం లార్డ్స్ వేదికగా అంటే ఇంగ్లాండ్లో చాలా కఠోరమైన ప్రాక్టీస్ సెషన్స్ నిర్వహిస్తుంది. ముఖ్యంగా బూమ్రా అయితే చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. ఇక ముఖ్యంగా మన భారతదేశపు ఆటగాళ్ళు విపరీతంగా కఠోర శ్రమ చేస్తున్నారు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా ఒక్కటి కాదు, ఒక్క విభాగం కాదు. గౌతమ్ గంభీర్ ఎలాగైనా సరే ఈ సిరీస్ను, ఈ డబ్ల్యూటీసీ సైకిల్ను గెలుపుతో ప్రారంభించాలని చెప్పేసి ఎంతో పట్టుదలగా ఉన్నాడు. మరొక వైపు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే అటు రోహిత్ ఇటు కోహ్లీ ఇద్దరూ లేరు. సో వాళ్ళిద్దరిని బలవంతంగా అటు గంభీర్, అజిత్ అగార్కర్తో పాటుగా బీసీసీఐకి సంబంధించిన వాళ్ళు ఇక బయటకు పంపించేశారన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు వాళ్ళు లేకుండా యువ ఆటగాళ్ళతోనూ అందులోనూ శుభ్మన్ గిల్ లాంటి ఆటగాడితో ఈ ఈ జట్టు ఎలాగైనా గెలవాలన్న ఇజ్జత్గా సవాలుగా తీసుకున్నారు. అయితే ఈ క్రమంలో తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి, శుభ్మన్ గిల్తో పాటుగా ఆ బ్యాటర్స్ అందరూ కూడా దాదాపుగా కనీసం ఫిఫ్టీ టు ఫిఫ్టీ పరుగులు చేయడం జరిగింది. ఇక అర్ష్దీప్ సింగ్ బౌలింగ్ కానీ మిగతా వాళ్ళ బౌలింగ్ కానీ అద్దరిపోయేటట్టు ఉందని తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం ప్రాక్టీస్ సెషన్స్లో కఠోరమైన శ్రమ చేస్తున్నారు. కానీ రిషబ్ పంత్ మాత్రం వరుస గాయాల కారణంగా చాలా అంటే చాలా బలాన్ని చేకూర్చుకుంటున్నాడు. అయితే ఇక రిషబ్ పంత్ బ్యాటింగ్ చేయకుండా తను పూర్తిగా ఫిజియోథెరపీ మీద డిపెండ్ అవుతూ తన వరకు కొంత కొంత రాణిస్తున్నాడు. అయితే నిజానికి ఈ ఈ ప్రాక్టీస్ స్టార్టింగ్ రోజున వరుసగా సిక్స్లు లేపుతూ ఏకంగా ముప్పై తొమ్మిది బంతుల్లోనే నూట రెండు సారీ ముప్పై తొమ్మిది బంతుల్లోనే నూట రెండు పరుగులు చేశాడు. అయితే అలాంటిది ఇది ఇదే ప్రాక్టీస్ కారణంగా తనకి గాయమైంది. అప్పటి నుంచి రిషబ్ పంత్ కొద్దిగా మందగించాడు. మరి ఏం జరుగుతుందో చూడాలి.